హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు టోటల్ 27 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 27 పిల్లల్లో మనకి 24 పొట్టేళ్ళు, 3 ఫిమేల్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 24 పొట్టేళ్ళు, 3 ఫిమేల్ కొదవ పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం 27 పిల్లలు. జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి మనకి 13,800 రూపాయలుగా చెప్పారు. చెప్పే రేటు ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది బ్రదర్. కాబట్టి కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ నిజామాబాద్ దగ్గరలో ఉండే బ్రదర్. ఇది వచ్చేసి మనకి తెలంగాణ నిజామాబాద్ దగ్గరలో అయితే ఉన్నాయి మనకి. కాబట్టి కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్కి అయితే కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది అన్న వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న నెంబర్ కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఆ జీవాలు మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళాలి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే వేరేలా తేడా అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు. నేను ఎందుకు చెప్తానన్నది మీరు అర్థం చేసుకోండి. జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను బ్రదర్. ఇది తెలంగాణ నిజామాబాద్ దగ్గరలో ఉన్నాయి. కాబట్టి కింద టైటిల్ అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఏం లేదు బ్రదర్, వీడియో చెప్పేటప్పుడు మీకు కొంచెం అర్థం కాకపోతే అర్థం చేసుకోండి. కొంచెం జలుబు చేస్తుంది, అందువల్ల నేను మాట్లాడే మాటలు మీకు అర్థం కాకపోవచ్చు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.